వెళ్ళిపోయాడా వీడు? అమ్మయ్య, దరిద్రం వదిలిపోయింది. ఇవాళ ఇంటికి నాకు శని వదిలిపోయింది. రవితో జంపు. ఓకే ఓకే, రాడు. ఎప్పుడు వస్తాడు రవి? రవి ఎప్పుడు వస్తాడు? రవి రవి ఏం చేయట్లేదు, ఉయ్యాల ఊగుతున్నానన్నా.
ఏం చేస్తున్నావు?
ఉయ్యాలా?
తాళం వేసుకుని బయట ఉయ్యాలవుతున్నావు ఇంట్లో ఉండకుండా.
నువ్వే కదా తాళం వేసావు, బయటకు అప్పలో ఉండమన్నావు కదా.
ఆ? బయట ఉండమని నేను పిచ్చి దానా, ఇంట్లో ఉండు, వాడు వస్తాడు లేపకపోతాడు వాడు.
వాడు లేడు, వెళ్ళిపోయాడు రవి, నా జోలికి రాడమ్మా.
ఆ? నువ్వు ఇంట్లోకి ఉండు, లోపల ఉండకుండా బయట ఉయ్యాలవుతున్నావేంది?
ఓకే, ఒకసారి 5 నిమిషాలు ఊగేసి వెళ్ళిపోతాను.
ఆ?
5 నిమిషాలు ఊగేసి వెళ్ళిపోతాను.
జాగ్రత్త, నువ్వు ఇంట్లో ఉండి ఎట్టు పోకు, మళ్ళా చెప్తున్నా.
ఓకే ఓకే, ఎటు పోను అసలు.
నా సంగతి తెలుసు కదా నీకు?
తెలుసు బాబు, తెలుసు తెలుసు
ఆ? ఇక్కడ చూడు, నా సంగతి తెలుసు కదా, సంపుతా మళ్ళా.
తెలుసు అన్నా. ఓకే
దొంగ మొహం అనేది అప్పుడు చేసినట్టు మళ్ళీ వెయ్యి వాడిని కలిసి ఏమన్నా మళ్ళా నాకు తెలిసిందో.
అన్నా, జరిగిపోయింది ఏం అనొద్దన్నా, జరిగిపోయింది వదిలే.
ఆ? ఆ ముసలోడి ఇంటికి వెళ్దాం రేపు, ఇవాళ ఒక రోజు ఇక్కడ ఉండు.
ఓకే, ముసలోడితో ఉండలేనన్నా.
ముసలోడు 100 ఎకరాల పొలం ఉంది దానికి.
అంటే పొలంతో ప్రేమించనా నేను?
ఆ?
పొలంతో.
మరి వాడు చచ్చిపోతాడు వాడు.
సరే వెళ్తే సరే.
సరేనా? ఇంట్లోనే ఉండు, ఎక్కడ వెళ్ళకు, జాగ్రత్త.
ఓకే ఓకే. మళ్ళా నా కొడక, ఎప్పుడు నువ్వు బయటికి వెళ్తావో చెప్తా నీ సంగతి. వెళ్ళు, నేను ఈడితో జంపు నాటకం ఆడేస్తున్నాడు బాగా తెలుగు. చెల్లిని ఎక్కడ నడుగుతాను, నేను హైదరాబాద్లో ఉంటాను అప్పుడు. ఓకే. హలో రవి, వెళ్ళిపోయాడు అన్న, వెళ్ళిపోయాడు రవి. నాన్న తిప్పులో పెట్టేది, నేను ఉండలేను ఒక్క క్షణం. వచ్చే రవి ప్లీజ్ రవి, నువ్వు గింజూసి పెట్టినా అన్నం తింటాను రవి, వచ్చేయి ప్లీజ్ రవి. రవి వచ్చే రవి, మళ్ళీ వచ్చేస్తాడు బాబు. నాకు కడకెళ్ళిపోయాడు, కనిపించాడు రవి, తొందరగా రా రవి. రవి ప్లీజ్ రవి, నిన్ను వదిలి ఉండలేను రవి. రవి ముద్దు పెడుతున్నాను, వచ్చే రవి. రవి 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 ప్లీజ్ రా రవి, వచ్చే రవి. ఇంకా రావట్లేదు బాబు. నేను డ్యాన్స్ చేస్తున్నాడు పోతాము, ఇంకా నా బతుకు బంగారం. 3 పువ్వులు 6 కాయలు మసూర. నన్ను ఎంత ఏడిపించావు అంత అనుభవించావురా. ఎన్నిసార్లు కొట్టావురా నన్ను. నీ గుమ్మడి పోను, నీకు దండం రా మసూడా. రేపు నుంచి బాగా వండి పెడుతుంది ఎవరితో వచ్చి. నేను వెళ్ళిపోతున్నానమ్మో రవి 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 వచ్చేస్తాడేమోనమ్మో, నాకు భయం వేసేస్తుందమ్మో. రవి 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 గొప్ప వచ్చేస్తాడు రవి. ఇప్పుడే వెళ్ళిపోయాడు, మళ్ళీ భోజనం టైం వరకు రాడు రవి. రవి అమ్మయ్య వెళ్ళిపోయాడమ్మా రవి.
ఎక్కు ఎక్కు, తొందర ఎక్కు.
రవి పిల్ల.
ఏంటి డబ్బులు లేవు?
అమ్మయ్య,
హా, ఎక్కడికి వెళ్ళిపోదాం ఇప్పుడు?
ఎక్కడికి వెళ్తావు నన్ను అడుగుతావేంటి రవి? నువ్వు ఎక్కడ తీసుకెళ్తే నేను అక్కడికి వస్తాను. నువ్వు గెంజి చూసి పెట్టు, తింటాను.
డబ్బులు తెమ్మన్నా కదా, తెచ్చినావా?
నువ్వు డబ్బులు తెమ్మని నాతో చెప్పలేదు రవి.
చెప్పినా కదా నీతోని.
అయ్యో, మా అన్నయ్య ఇంచక పెట్లో డబ్బులు కట్టలు కట్టలు దాచాడు, లక్షలు లక్షలు. అవి ఎత్తుకొచ్చేద్దును కదా.
దేవుడా, నీకు చెప్పనే చెప్పిన డబ్బులు తీసుకొని రమ్మని.
నేను వినలేదు రవి. ఇంటే ఒక కట్టని తెచ్చేది, 1,00,000 రూపాయలు తెచ్చేది, లేకపోతే నేను వినలేదు. ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు ఏం చేద్దాం?
దేవుడా, మొత్తం ఇబ్బంది పెడుతున్నావు.
ఏం చేద్దాం? లేదా చెట్టు కింద ఉందాం. చెట్టు కింద తెపాలాలు కొనుక్కుని, కొంచెం బియ్యం కొనుక్కుని, కొంచెం కాయగూరలు కొనుక్కుని తిందాం.
ఎక్కడ వండుకుంటావు? ఎక్కడ ఏం తింటావు?
అక్కడే పడుకోవచ్చు. మరి ఏం చేస్తాం? లేదా నాకు కర్రుడు చంపేస్తాడమ్మ నన్ను నిజంగా, నోట్లో బారుకోసేస్తాడు. అన్ని మందులు ఉంటాయి ఇక్కడ, చేలు మందులు ఉంటాయి అమ్మ, పోసేస్తాడు.
దేవుడా, నీ డబ్బులు తెమ్మంటే కనీసం రూపాయలే కూడా వచ్చింది.
అమ్మో,
నన్ను ముందే వద్దే,
నేను ఏంటి, నువ్వు నవ్వకు, నువ్వు నవ్వకు రవి. నవ్వుతావు నన్ను నేను ఈ పరిస్థితిలో ఉంటే?
నన్ను ముందే వద్దనింది, డబ్బులు తీసుకొని రావద్దనింది.
నాకు అంత గుర్తులేదు రవి. వచ్చేటువంటి కర్రుడు అలా వెళ్ళిపోయాడు. నన్ను ఇప్పుడు నేను కనుక దొరికానా నోట్లో విషం వచ్చి చంపేస్తాడు. అమ్మో, బతుకుంటే ఇంకొకరు ముసలోనన్నా చేసుకుని ఉంటానమ్మో. అయ్య బాబోయ్, మరి ఏం చేస్తాం?
ఓకేనా?
వెళ్తే డబ్బులు తేనా
తీసుకొని వద్దు మళ్ళీ ఖర్చులకు అస్సలు ఒక్క పైసా కూడా లేవు నా దగ్గర.
రా రవి. మరి నువ్వన్నా ఎంతో కొంత తేవాలి కదా రవి.
దా, మీ అన్న లేడన్నావు కదా, ఇప్పుడు పోయి తెచ్చుకొద్దాం.
ఉన్నాడు అంతే.
దా దా, ఎక్కు
అన్న కూడా నన్ను నేను మా అన్నయ్య అంటానే ఉన్నాడు, డబ్బుల కోసం ఏదో వేస్తున్నాడు అని.
ఎక్కు,
అలాగే వేసావు నువ్వు ప్లాన్.
పోయి తెద్దాం దా.
అమ్మో, ఇప్పుడు అన్నయ్య వచ్చేస్తే, అన్నయ్య వచ్చేస్తే
తీసుకొని వద్దాం మళ్ళా.
తీసుకుని 2 నిమిషాల్లో జంపు,
తీసుకొని రా తొందర, నేను ఇక్కడ ఉంటా. ఇక్కడ ఉంటే తీసుకొని రా తొందర.
తీసుకుని 2 నిమిషాల్లో జంపు. కంగారు పడకమ్మో.
తీసుకొని వచ్చేసి అన్న.
అయ్యయ్యయ్యయ్యయ్యో, అబ్బని స్టైల్ మండిపోను. చేస్తాను, 1,00,000 రూపాయలు పట్టుకో.
బండి.
రవి వచ్చేస్తాడమ్మ, నల్లోడు వచ్చేస్తాడమ్మ, నల్లోడు అమ్మ నల్లమ్మయ్య అమ్మయ్య, 1,00,000 రూపాయలమ్మా హ్యాపీగా.
ఎక్కడికి పారిపోయేది?
తిన్నావు కదా.
అమ్మాయి, అయ్య బాబోయ్, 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 అమ్మాయి, బాబోయ్, బాబోయ్, అయ్యమ్మో, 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 అయ్య బాబోయ్, అయ్య బాబోయ్,
రావే. నిన్ను మందు పోసి చంపుతానే నిన్ను. నిన్ను చెప్తే నీకు అర్థం కదా? డబ్బులు ఎత్తుకొని పోతావా నువ్వు? ఆ?
అమ్మా, అయ్య బాబు, వద్దమ్మా, నీ డబ్బులు, నీ డబ్బులు, నీ డబ్బులు నువ్వు తీసేసుకో అమ్మోయ్, నీ డబ్బులు, నీ డబ్బులు నువ్వు తీసేసుకో అమ్మో.
డబ్బులు ఎత్తుకొని పోతావా? నేను అప్పుడే చెప్పినా నీకు. రేయ్ నిన్ను దిగురా, దిగురా, పని దిగురా, దిగురా.
అయ్యో అయ్యో, రవి, రవి, అయ్య బాబు రవి, అయ్యో రవి,
చెప్తే నీకు అర్థం కాదరా, అర్థం కదా? చెప్పాలరా నీకు? అది ముసలోనికి మోసం చేసిపోతుందంటే కూడా నువ్వు
అయ్య బాబు రవి, సంపకు రవి, సంపకు రవి, ఇంకా చాలు రవి, కొట్టకమ్మోయ్.
లేరా, లేరా, లేరా.
అమ్మో, అయ్యో అమ్మ రవి, అయ్యో కొట్టకమ్మ, పడిపో, నువ్వు పడిపో, నువ్వు పడిపో.
నువ్వేంటి మందు ఏయ్, ఇప్పుడు చచ్చిండా?
అయ్యో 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 రవి,
ఏమైంది? నువ్వు లోపలికి నడు, నువ్వు లోపలికి నడు, నడు, లోపలికి నడు, నడు, లోపల నడు.
అలాగే
వాడు చచ్చిండేమో, నేను పార్త అక్కడ చేసేస్తాను,
అయ్యో చూసిరాబోయ్, నిన్ను నన్ను పోలీసులు పట్టుకుపోతారమ్మో.
కూతురు చేసేస్తావాన్ని.
ఓకే ఓకే, వెళ్ళమ్మోయ్.
ఒరేయ్, ఇంకా బతికున్నావా?
అయ్యో
బతిక ఉన్నావా రా?
రవి, అయ్యో రవి, రవి, రవి.
ఒరేయ్, మళ్ళీ మళ్ళీ మా చెల్లి జోలికి వచ్చినావా? నిన్ను వదిలిపెట్టాను. కొడక్క, దీని సంగతి చెప్తా. వస్తుందారా? నిన్ను చెప్తే నీకు చెప్తే సంపుతా, నీ ఉర్రే సంపుతా నేను.
అన్న, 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 అయ్య బాబా, అయ్య బాబా, అమ్మో, అయ్యో అయ్యో, వద్దన్నా, నేను ఆడి జోలికి వెళ్ళను, ఆడి జోలికి వెళ్ళనా?
వాని జోలికి వద్దని చెప్పిన మళ్ళీ ఎందుకు వెళ్ళావు?
అయ్య బాబా, ఆడికి ఎగే చూడొచ్చు. అమ్మో భయం వేసేస్తుందన్నా, భయం వేసేస్తుందన్నా, వద్దన్నా, బతుకుతానన్నా, వద్దు వద్దమ్మో, ఆయన దగ్గరే ఉంటానమ్మో, ఇగో వెళ్తాను, ముసలోడి దగ్గరికి వెళ్తానమ్మో.
ఉర్రే సంపుతా. ఇక్కడ మందు ఉంది, చేనులో కొట్టిన మందు, సంపుతా నిన్ను. ఆ ముసలోడి పరిస్థితి ఏంది? వయసు కుర్రోడు దొరికినాడని
అయ్య బాబు, వాడే కేకెత్తున్నాడు అన్నా.
వెళ్ళిపోతావా?
వెళ్ళను వెళ్ళను వెళ్ళను.
పోతావా?
అమ్మో ఆయుసు వచ్చేస్తుందన్నా, గుండెల్లో నొప్పి వస్తుందన్ను, చచ్చిపోతానేమో అన్నా,
పోతావా అనంట లే, లే.
వెళ్ళనన్నా. అయ్ బాబాయ్ బాబాయ్ బాబాయ్, అయ్యి బాబాయ్ బాబాయ్ బాబు కొట్టుకోకుండా అమ్మాయి, అయ్యయ్యయ్యయ్య, నడు నడమ్మోయ్, నడు, పద పద పద.
దా వెళ్ళిపోదాం, దా వెళ్ళిపోదాం దా.
రేయ్!
రా, రా.
రేయ్!
నడు, నడు.
రేయ్! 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 ఆగురా! రేయ్! అమ్మ! రేయ్! రేయ్! మిస్ అయినావురా, దొరకలేరా, సంపుతా నీ.
ఎలా
మొత్తానికైతే వచ్చేసాం.
దరిద్రం వదిలిపోయింది. నల్లోడు దరిద్రం రోజు కొట్టేస్తున్నాడు. ఎవరు అడిగేవాళ్ళు లేరని రోజు కొట్టేస్తున్నాడమ్మా. నాకు అక్కడే బాధ అనిపించింది.
మొత్తానికి వచ్చేసాం.
వచ్చేసామమ్మా.
సరే కానీ ఎంత తెచ్చినావు డబ్బులు?
1,00,000.
1,00,000 రూపాయలు తెచ్చినావా? ఓ హ్యాపీ. ఇంకా ఎక్కడికైనా
కానీ యాపీ అనుకో, ఓ దూబరా ఖర్చు పెట్టొద్దు, నువ్వు కష్టపడాలి. అవి మనకి డబ్బులు ఏమీ లేనప్పుడు కొంచెం కొంచెం కొనుక్కుందాం.
ఓకే ఓకే.
ఓకే, ఒక మాట మీద ఉండాలి రవి.
ఇప్పటికైతే మీ అన్న దరిద్రం వదిలింది.
నేను వదిలింది. ఓకే, వెళ్ళిపోదాం అయితే సిటీలోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ వెళ్ళిపోదామా? హైదరాబాద్ వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం. కానీ నాకే కొంచెం ఏదోలా ఉన్నది రవి.
ఏమైంది?
ఏంటో చిన్నప్పటి నుంచి పెరిగాం కదా, అన్నయ్య మొదలు
మళ్ళా గుర్తొస్తున్నాడా?
గుర్తొస్తుంది.
అబ్బా సత్యాంద్ర దేవుడా,
నాకు చాలా బాధగా ఉంది రవి. చిన్నప్పటి నుంచి అన్నం పెట్టి అక్క అక్క అనేవాడు.
మళ్ళా ఏంది నువ్వు ఇంత దూరం వచ్చిన తర్వాత
ఏంటో అప్పుడు అంటే నీ కూడా వచ్చేయలేని ఆశ. తర్వాత వచ్చాక హైదరాబాద్ తీసుకెళ్ళిపోతాడంటే మళ్ళీ అన్నయ్యని చూడనేమో అని బాధ బాధ కలుగుతుంది.
ఇప్పుడు ఎలా చేద్దామంటావు?
ఏం చేద్దాం మరి?
ఇప్పుడు ఎలా చేద్దాం చెప్పు?
కానీ నీ కూడా రావాలి అనిపిస్తుంది.
ఇక్కడ పోదామన్నావు, మళ్ళీ అన్న గుర్తొస్తున్నాడు అన్నావు.
అన్న నవ్వు అన్న గుర్తు వస్తుంది, నీ కూడా రావాలి అనిపిస్తుంది.
అబ్బా
ఎలాగ చెప్పు. అయితే ఒక మాట, నువ్వు అక్కడికి వెళ్ళాక వీడియో కాల్లో మాట్లాడు, అప్పుడు నేను అన్నయ్యని చూస్తాను.
ఎట్టరా దేవుడా.
ఎలా ఉంది అన్నయ్యకి?
ఎవరికి మళ్ళీ లొకేషన్ తెలుసుకుని వస్తే ఈసారి తూడాలతో చదువులేదా?
రాడు అంత, ఆడికి చదువు లేదమ్మా, ఆడికి చదువు లేదు, రాలేదు, చదువు లేదు.
ఓకే ఫోన్ చేద్దాంలే, మళ్ళీ వెళ్ళిపోయినాక ఫోన్ చేద్దాం.
ఫోన్ చూసి వీడియో కాల్లో చూపించు. రవి మాట తప్పు కదా. అలా అలా అయితే ఓకే.
మాట తప్ప ఖచ్చితంగా చేస్తా. ఓకేనా?
ఓకేనా?
పోదామా? పా, ఇక్కడ ఉంటే కూడా ఎక్కడ తొక్కు చూస్తారు.
పోతున్నాడు. అవును, మళ్ళీ వచ్చేస్తున్నాడు.
దా పోదా లే.
రవి నేనంటే ఇష్టమే కదా నీకు?
దా.
ఇష్టమేనా? ఓకేనా?
ఓకే.
ఓకే కదా.